Audio Jungle.
Y L R nine న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుకు బులెటిన్లో హెడ్లైన్ చూద్దాం. డబుల్ బెడ్రూమ్లను అర్హులకు కేటాయించాలి బీఆర్ఎస్. అమృత్ టూ పాయింట్ ఓ పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే మదన్ మోహన్. సంపన్నులతో సమానంగా పేదలకు సన్నబియ్యం పథకం. వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలి. రెడీగా డీటెయిల్స్ చూస్తే కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను అర్హులకు కేటాయించాలని మంగళవారం బీఆర్ఎస్ నాయకులు ఎంఆర్ఓకు మున్సిపల్ కమిషనర్ మహేష్ కుమార్కు వేరువేరుగా వినతిపత్రం అందజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తాము అప్పటి కలెక్టర్ ఆధ్వర్యంలోనే మూడు వందల ఇళ్లకు గాను కూడా అర్హులైన వారి నుంచి కూడా డ్రా సిస్టంలో లబ్ధిదారులకు ఎంపిక చేసినట్లు తెలిపారు. ఇలా ఎంపిక చేసిన వాటిలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో చేపట్టిన తర్వాత రెండు వందల యాభై తొమ్మిది ఇళ్లను లబ్ధిదారులకు అందజేశారని, మిగిలిన నలభై ఒక్క ఇళ్లలో కొంతమంది లబ్ధిదారులకు డబ్బులు ఆశ చూపి అక్రమ వసూలుకు పాల్పడుతున్నట్లు అనధికారిక సమాచారం జరుగుతుందని తెలిపారు. ఇక మిగిలిన నలభై ఒక్క ఇళ్లకు కూడా ఇదివరకు లా డ్రా లాగానే డ్రా సిస్టంలో కూడా లబ్ధిదారులను ఎంపిక చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఆదిమూలం సతీష్ కుమార్, ఇక మండల అధ్యక్షులు Jalandhar Reddy, single window society chairman Aikula Narasimhulu, ఇక మాజీ కౌన్సిలర్ ఎరుకుల సాయిలు, డైరెక్టర్ నారాయణ దేవదాసు పాలు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని నిర్వహించినటువంటి గత ప్రభుత్వంలో నిర్వహించినటువంటి మూడు వందల డబల్ బెడ్రూమ్లకు అప్పుడు గత ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్ గారి ఆధీనంలో గ్రామ సభలు పెట్టి వార్డు వైజ్ వారిగా డ్రాలు తీసి అర్హులైన వారికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అయితే అందులో నలభై ఒక్క ఇండ్లకు సంబంధించి వారు అన్ఎలిజిబుల్ అని చెప్పేసి రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే ఆ నలభై ఒక్క డబల్ బెడ్రూమ్లకు ఈరోజు మళ్ళీ రీసర్వే చేస్తూ ఎలిజిబుల్ క్యాండిడేట్లకు, నిరుపేదలకు ఎన్నిక చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో సర్వే చేస్తున్నారు. అయితే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున చే విజ్ఞప్తి ఏంటంటే, ఈ నలభై ఒక్క బెడ్రూమ్లో ఎలాంటి అవకతవకలు లేకుండా గతంలో చేసినటువంటి గ్రామసభ పెట్టి అధికారుల సాక్ష్యంలో నిష్పక్షపాతంగా అర్హులైన వారికి డబల్ బెడ్రూమ్లు డ్రా ద్వారా తీసి ఇవ్వగలరని మా యొక్క డిమాండ్. జై తెలంగాణ, జై తెలంగాణ.
అమృత్ టూ పాయింట్ ఓ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని సరఫరా చేయాలని ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు సంబంధిత అధికారులకు ఆదేశించారు. మంగళవారం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని అమృత్ టూ పాయింట్ ఓ పథకం కింద ముప్పై ఐదు కోట్ల వ్యయంతో చేపట్టిన తాగునీటి సరఫరా పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. ఇక ఈ సందర్భంగా మిషన్ భగీరథ ఏఈఈ మరియు డిఈ అధికారులతో ఎమ్మెల్యే ప్రాజెక్టు పనులు పురోగతిని, నాణ్యతపై సమగ్రమైన వివరాలను తెలుసుకున్నారు. పనులు వేగంగా ప్రజలకు అసౌకర్యం కలగకుండా పూర్తి చేయాలని ఆయన అధికారులకు స్పష్టం చేశారు. ఇక అదేవిధంగా ప్రాజెక్టు పూర్తయిన తర్వాత ఎల్లారెడ్డి పట్టణంలో తాగునీటి సమస్యకు పూర్తిస్థాయి పరిష్కారం లభిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు అక్కడ జేసీబీ ఉంది సార్, అక్కడ రైట్ టర్న్ తీసుకొని ఈ విలేజ్ అండ్ ఇక్కడ కూడా
సుసంపన్నులతో సమానంగా పేదలకు సన్నబియ్యమును రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నదని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. మంగళవారం కామారెడ్డి జిల్లా గాంధారి మండలం పెద్ద గౌచరలో తాండాలో భానోత్తు సోఫీ వినోద్ ఇంట్లో కలెక్టర్తో కలిసి పాటు పలువురు అధికారులు భోజనం చేశారు. ఇక ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సన్నబియ్యం పథకం కింద పేద కుటుంబాలకు కూడా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఇక ప్రస్తుతం ప్రభుత్వం సన్నబియ్యం పేదలకు అందించాలనే ఉద్దేశంతోనే అర్హత గల ప్రతి ఒక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. సన్నబియ్యం అన్నం ఎలా ఉంది, కుటుంబాలలోని వ్యక్తులు ఈ సంఖ్య, ప్రతి నెల ఎన్ని కిలోలు వస్తున్నది అని అడిగి తెలుసుకున్నారు. ఇక భానోత్ వినోద్ మాట్లాడుతూ ప్రతి నెల ముప్పై కిలోలు వస్తున్నాయని, గతంలో ఆ దొడ్డు బియ్యము వస్తే ఎక ఎవరూ కూడా తినేవాళ్ళం కాదని, సన్నబియ్యంతో కుటుంబంలోని ప్రతి ఒక్కరూ కూడా తింటున్నామని తెలిపారు. ఇక అనంతరం ఆ కుటుంబ సభ్యులతో కలిసి కలెక్టరు, ఇతర అధికారులు భోజనం చేశారు. అనంతరం కుటుంబ ఆర్థిక పరిస్థితిని, పిల్లల చదువు, వ్యవసాయం పనులు, ఇక రాబడి తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. తనకు బోర్వెల్ మంజూరు సమస్య ఏర్పడిందని, సమస్య పరిష్కరించాలని భానోత్ వినోద్ కలెక్టర్ను కోరారు. సమస్య పరిష్కరించాలని ఆర్టీఓను కలెక్టర్ సూచించారు. మండలంలో రేషన్ కార్డుల సర్వే పనులు త్వరగా పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆర్టీఓ ప్రభాకర్, జిల్లా కలెక్టర్, పౌర సరఫరాల అధికారులు మల్లికార్జునబాబు, ఇక జిల్లా పంచాయతీ అధికారి మురళి, ఎంపీటీఓ రాజేశ్వర్, తహసీల్దార్ రేణుకా చౌహాన్, ఇక మండల పరిషత్ అధికారి, పంచాయతీ కార్యదర్శి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు దగ్గర?
పిల్లలు ఉన్నారు.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని single window chairman Narsimlu A D A Ratnam అన్నారు. ఎల్లారెడ్డి సొసైటీ పరిధిలోని లింగారెడ్డిపేట, అడవి లింగాల, ఇక లక్ష్మాపూర్ గ్రామంలో మంగళవారం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళారులకు ధాన్యం అమ్మి మోసపోవద్దని సూచించారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని అన్నారు. కార్యక్రమంలో పిఏసిఎస్ సిఓ విశ్వనాథం, ఇక ఏసీఓ సతీష్, డైరెక్టర్లు పార్థి నారాయణ, ఇక లంబాడి లక్ష్మణ్, సూర్య ప్రకాష్, వెంగళ బాలరాజు, పగులయ్య పాల్గొన్నారు. తనతో సహజీవనం చేసి బిడ్డను కానీ తీరా ఇప్పుడు ఆ వ్యక్తి మోసం చేస్తున్నారని ఆరోపిస్తూ మహిళ రోడ్డు ఎక్కి నిరసన తెలిపిన ఘటన కామారెడ్డి జిల్లా రాజంపేటలో చోటు చేసుకుంది. ఆమె తెలిపిన వివరాలను ప్రకారం రాజంపేట బీఆర్ఎస్ పార్టీ రైతు బంధు మండల అధ్యక్షులు మోహన్ రెడ్డిపై పలు ఆరోపణలు చేస్తూ అంజమ్మ అనే మహిళ మంగళవారం రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. ఇక మోహన్ రెడ్డి తాను సహజీవనం చేశానని, తన కుమారుడికి తండ్రి ఆయనే అని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఆధార్ రేషన్ కార్డులు కూడా తన పేరే ఉందని, ఇటీవల దొంగ సర్టిఫికెట్లు చేయించి వాటిలో ఆయన పేరుకు బదులుగా వేరే వ్యక్తి పేరు చేర్చారని వాపోయారు. తనకు అధికారులు న్యాయం చేయాలని కోరారు. రోడ్డుపై కూర్చుండి ఆందోళన నిర్వహించడంతో పోలీసులు అంజమ్మను స్టేషన్కు తరలించారు.
పదకొండు తారీఖు నాడు కేసు చేసిన మోహన్ రెడ్డి మీద. అయితే నా నీ కొడుకు కాదా, నువ్వు అనలేవా, రూపాయి మననా చారని మననా, నా ఆధార్ కార్డులు ఎందుకు కొట్టేపించినావు అని అడిగిన. అడిగితే సప్పుడు చేస్తలేడు. మోహన్ రెడ్డి కూడా వచ్చిండు ఆయన పోలీస్ స్టేషన్ లో వచ్చిండు, సప్పుడేక పోయిండు. ఆయన దొంగ కాగితాలు పెట్టిండు. ఆ నా కొడుకు ఆధార్ కార్డు అది ఈ స్కూల్లో సర్టిఫికెట్లు కూడా కొట్టేపించిండు. ఎప్పుడు ఐదో తరగతిలో బీసీ కాలనీ స్కూల్లో చదివిండు. ఆడికని అందులో తాళం కట్టుకొని అంగన్వాడి మేడం లేదా, అంగన్వాడి మేడం దగ్గరికి పోయి ఫస్ట్ నాకు సర్టిఫికెట్ ఇచ్చింది జాయిన్ చేసినప్పుడు. మళ్ళీ ఆయనకు దొంగ సర్టిఫికెట్ ఇస్తే ఈ ఆఫీస్ లో కొట్టేపిచ్చిండు, శివరాంలో పెట్టిండు. ఓడ శివరాముడు తోలుకరావాలంటున్నా నేను, ఆడే భర్త అనంట. నాకు నాకు నా కొడుకు ఆయన మోహన్ రెడ్డి కుట్టలేడంట. మరి శివరాముడు అంటే ఇప్పుడు ఎస్ఐ దగ్గర కూడా శివరాములను ఫైల్ పెట్టిండు. మరి ఆడోడ శివరాములు తోలుకరావాలి, తోలుకొస్తేనే అది ఏదో నిర్ణయం అవుతుంది. అంతదాకా నేను లేవా, నాకు ఏదన్నా ఒక నిర్ణయం కావాలి, ఆధార్ కార్డులు కావాలి నాకు. ఆధార్ కార్డులు కొట్టేపించిండు. ఆ ఇంత ముందు కేసు చేస్తే అది బుదిరించి ఏమో మారిండేమని చెప్పి అప్పుడు కేసు కొట్టేపించిన. మళ్ళీ ఇప్పుడు ఈ టార్చర్ పెడుతుండు. నేనేం దీన్ని బతకాలి, నేను ఎట్లా ఎట్లా బతకాలి, నా పిల్లగాడు ఎట్లా బతకాలి చెప్పు. చదువు కూడా చదువుకుంటలే నా కొడుకు. నాకు నాన్న కావాలి మమ్మీ అంటుండు, నాకు నాన్న ఎవడో చూపెట్టమంటుండు.
ప్రతి విద్యార్థి కలలను కనాలని, కన్న కలలను నెరవేర్చుకునేందుకు కృషి చేయాలని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మధుమోహన్ రావు అన్నారు. మంగళవారం ఎల్లారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాల వార్షికోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాదు ఇంటర్నేషనల్ స్కూల్లో కంటే అత్యంత ప్రతిభ గల విద్యార్థులు ఎల్లారెడ్డి డిగ్రీ కళాశాలలో చదువుతున్నారని అన్నారు. కళాశాలలోని విద్యార్థులు అన్ని రంగాలలో ఉత్తమ ప్రతిభ కనబర్చారని అన్నారు. డిగ్రీ చదువుతున్న విద్యార్థులు కథల ప్రతిభ కనబర్చున్నారని అన్నారు. ఇక డిగ్రీ చదువుతున్న విద్యార్థులు కథల పుస్తకాలు వ్రాయడం సంతోషాన్ని కలిగించిందని అన్నారు. యూట్యూబ్లో పాటలు పాడుతూ అందరినీ మన్ననలు కూడా పొందుతున్న విద్యార్థులు ఎంతో గొప్పవారని అన్నారు. ఎల్లారెడ్డి టీ హబ్ తరహాలో టీ హబ్ ఏర్పాటు చేసేందుకు కూడా కృషి చేస్తున్నామని, దీనికోసం యాభై ఎకరాల స్థలం కేటాయించాలని జిల్లా కలెక్టర్ను కోరడం జరిగిందని అన్నారు. టీ హబ్ ద్వారా గ్రామీణ ప్రాంతాల వారికి సైతం కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లభిస్తాయని అన్నారు. రెండు వందల కోట్లతో మోతోలో ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభం కాబోతుందని అన్నారు. ఎల్లారెడ్డి డిగ్రీ కళాశాలకు డ్రైనేజీ నిర్మాణానికి ముప్పై లక్షల రూపాయలను కూడా కేటాయిస్తున్నానని, దీనికి సంబంధించిన ప్రతి పాదలను కూడా పంపించాలని ఏఈకి సూచించారు.
ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణే గౌరీ హరేశ్వరాయ గౌరీ ప్రణయాయ గౌరీ ప్రవరాయ గౌరభావాయ. కట్టుకున్నోడే ఓ కాలయముడిలా కాంచి సంపి.
చాలా స్ట్రక్చర్డ్గా, ఇంత పర్ఫెక్ట్గా ఇన్ని గేమ్స్ ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి చెప్తా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇష్యూ ఉంది, డ్రైనేజ్ ఇష్యూ ఉంది. నాకు ఇప్పుడే ప్రిన్సిపల్ గారును మన సిడిపిసి సభ్యులు కూడా చెప్పడం జరిగింది. On the stage I'm giving thirty lakhs for the drainage immediate. ముప్పై లక్షలు వేదిక మీద నేను అనౌన్స్ చేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇక్కడ ఏఈ గారు కూడా ఉన్నారు, వినోద్ గారు. వినోద్ గారు కూడా ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేసి నాకు ఇవ్వాలని చెప్పి ఇప్పుడు ఏఈ గారు కూడా నేను చెప్తా ఉన్నాను. సో ఇమీడియట్గా మీకు ఆ వర్క్ అయిపోతుంది. తర్వాత నేను చెప్పాల్సుకుంది మీ స్పీచెస్. నేను I never expect. Seema spoke very well Hindi में बात, आप अच्छा बात किया और मंच पे आपने बोला था विधायक, वेरी गुड, सो कंग्रेचुलेशंस. और आपका नाम, your name? Skan, very nice. And Krupa, wonderful job అమ్మా. గండి మాసం బేటా, అడవి నుంచి.
త్వరలో భారీ కుంభకోణాన్ని బయటపెడుతున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నాలుగు వందల ఎకరాలు కాదు, దాని వెనుక వేల కోట్ల వ్యవహారం ఉందని అన్నారు. ఈ కుంభకోణంలో బీజేపీ ఎంపీ ఉన్నారని అన్నారు. ఒకరు ఢిల్లీ నేత చెప్పులు మోస్తే మరొకరు ఢిల్లీకి బ్యాగులు మోస్తున్నారని విమర్శించారు. ఇక రెండు జాతీయ పార్టీలు జుట్టు ఢిల్లీ చేతిలోనే ఉందని ఆరోపించారు. పోలీసులను అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యకాండను ఎక్కువ కాలం సాగదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. చంద్రబాబు మెప్పు కోసం పోలీసు ఇష్టం వచ్చినట్లు చేయకండి, ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు. ఆయనకు ఊడిగం చేసే పోలీసులను బట్టలు ఉడదీస్తాం, చట్టం ముందు దోషులుగా నిలబెడతాం, వారికి ఉద్యోగాలు లేకుండా చేస్తాం, పోలీసులు మారండి అని జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టేంత వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత స్పష్టం చేశారు. హైదరాబాద్లో ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టిన ఆమె మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్ పదకొండున పూలే జయంతిలో పోక దీనిపై ప్రభుత్వం నుంచి కూడా సానుకూలంగా స్పందన వస్తుందని ఆశిస్తున్నాము. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీ ఆమోదించి నాలుగు వారాలైంది. అది గవర్నర్ వద్ద ఉందో రాష్ట్రపతి వద్ద ఉందో స్పష్టత లేదు అని కవిత పేర్కొన్నారు.
Well, uh, I've always believed in social justice and I've always believed in equal representation of every community. During the Telangana agitation, fifteen years back, in the same place we conducted a dharna for the Ambedkar statue to be installed in Telangana Assembly. On the similar lines, we have taken up the demand of installing Mahatma Jyotiba Phule statue in Telangana Assembly. And since last sixteen months, we've been agitating for this. The government has been re- not, not very responsive. So today we took up a hunger strike for one day. We will continue it later on if at all the government does not respond today also, because April eleventh is the birth anniversary of Jyotiba Phule, and we demand that the government come out with a positive response on that day. Apart from that, the forty-two percent O B C reservation that has passed from the Telangana Assembly, we have no idea where that is. We don't know if it is with the government, governor, or if it has gone to the president, because our Chief Minister, Mister Anumula Revanth Reddy, had promised that he will take a all-party delegation to the Prime Minister, but he did not do it. Instead, he just did a Congress Party O B C dharna in Delhi, for which even Mister Rahul Gandhi did not attend. So we, we understand that the government is not very serious, both on the bill or on the statue issue. So that is why we have taken up a one-day hunger strike today.
Mudra యోజనకు పదిహేను పూర్తయిన సందర్భంగా ప్రధాని మోదీ పలువురు లబ్ధిదారులతో సమావేశమయ్యారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముద్ర లబ్ధిదారులతో డెబ్బై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలే గ్యారంటీ లేకుండా దాదాపు ముప్పై మూడు లక్షల కోట్ల రుణాలు అందించాము. ఇక పదేళ్లలో అనేక కలలు కూడా నెరవేర్చాము. ఈ స్కీమ్ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపింది. దీనిని సద్వినియోగం చేసుకుని జీవితాలను కూడా తీర్చిదిద్దుకున్న వారందరికీ కూడా అభినందనలు అని వ్యాఖ్యానించారు.
ये अब आपको ये जो मध्यम वाला विषय है कि व्यापार को हमेशा मध्यम माना गया है, लेकिन आज भारत का युवा, उसके पास जो एंटरप्रेन्योर स्किल है, अगर उसको हैंड होल्डिंग हो जाए, थोड़ी उसको मदद मिल जाए, तो बहुत बड़े परिणाम लाता है। और इस मुद्रा योजना में किसी सरकार के लिए भी ये आंख खोलने वाला विषय है। ये सबसे ज्यादा महिलाएं आगे आई हैं, सबसे ज्यादा लोन के लिए अप्लाई करने वाली महिलाएं, सबसे ज्यादा लोन प्राप्त करने वाली महिलाएं और सबसे जल्दी रिपेमेंट करने वाली भी महिलाएं हैं। यानी ये एक नया क्षेत्र और भारत, विकसित भारत के लिए जो संभावना है ना, वो इस शक्ति में पड़ी हुई है, वो दिखाई दे रहा है। और इसलिए मैं समझता हूं कि हमें एक वातावरण बनाना चाहिए। आप जैसे लोग जो सफल हुए हैं, आपको पता है, अब आपको किसी पॉलिटिशियन की चिट्ठी की जरूरत नहीं पड़ी होगी, किसी एम एल ए एम पी के घर पे चक्कर नहीं काटना पड़ा होगा, आपको मेरा विश्वास है किसी को एक रुपया भी देना नहीं पड़ा होगा, और बिना गारंटी को आपको पैसा मिलना और एक बार पैसा आए तो उसका सदुपयोग करना, ये अपने आप में आपके जीवन में भी एक डिसिप्लिन ले आता है। वरना किसी को लगेगा यार ले लिया है, चलो अब दूसरे शहर में चले जाए, कहां ढूंढता रहेगा वो बैंक वाला। ये जीवन को बनाने का एक अवसर देता है। और मैं चाहता हूं कि मेरे देश के नौजवान ज्यादा से ज्यादा इस क्षेत्र में आए। आप देखिए, तैंतीस लाख करोड़ रुपया ये देश के लोगों को बिना गारंटी दे दिए गए हैं। आप अखबार में तो पढ़ते हो अमीरों की सरकार है, हैं? सभी अमीरों का टोटल लगा दोगे तो भी तैंतीस लाख नहीं मिला होगा उनको। मेरे देश के सामान्य मानवी को तैंतीस लाख करोड़ रुपया आपके हाथ में दिए है ना, आप जैसे देश के होनहार युवा युवतियों को दिए गए हैं। और इन सब ने, किसी ने एक को, किसी ने दो को, किसी ने दस को, किसी ने चालीस पचास को रोजगार दिया।
సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మధుమోహన్ రావు భోజనం చేశారు. మతమల గ్రామంలో జై భీం జై సంవిధాన పాదయాత్రలు నిర్వహించిన ఎమ్మెల్యే మధుమోహన్ రావు రుద్రారం గ్రామంలో చాకలి సాయిలు అనే రేషన్ లబ్ధిదారుడి ఇంట్లో ప్రభుత్వం అందించిన సన్నబియ్యంతో పండించిన భోజనాన్ని లబ్ధిదారులతో కలిసి భోజనం చేశారు. ఇక ఎమ్మెల్యే మధుమోహన్ రావు నిరుపేదలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని అన్నారు. ఎల్లారెడ్డి మండలంలోని సాతలి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఎమ్మెల్యే మధుమోహన్ రావు రైతులు ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో విక్రయించాలని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై బాపు, జై సంవిధాన్, జై బాపు.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్ చూద్దాం. డబుల్ బెడ్రూమ్లను అర్హులకు కేటాయించాలి బీఆర్ఎస్. అమృత్ టూ పాయింట్ ఓ పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే మదన్ మోహన్. సంపన్నులతో సమానంగా పేదలకు సన్నబియ్యం పథకం. వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలి. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం.
Audio Jungle.